Hi friends, welcome to J V R Foods. ఇప్పుడు వచ్చేసి ముందుగా చూస్తున్న వాళ్ళైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే పప్పుచారు ఫిష్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి దాంట్లో ముందుగా ఒక కప్పు కుక్కర్లో కందిపప్పుని కడుక్కొని చక్కగా దాంట్లో పసుపు అలాగే రెండు గ్లాసులు వాటర్ కూడా వేసేసుకున్నాం. దాంట్లో పొయ్యి మీద రెండు విజిల్స్ వచ్చేదాకా పెట్టుకొని ఓ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వెజిటేబుల్స్ అయితే కోసుకొని పక్కన పెట్టుకున్నాము. బెండకాయ, బంగాళదుంప, క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ తీసేసుకున్నాక చింతపండు రసాన్ని ఒక గిన్నెలోకి తీసుకున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇందులోనే వెజిటేబుల్స్ అన్నీ అన్నీ అందులోనే వేసేసుకున్నాము. చిటికెడు పసుపు కూడా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ వీడియోలో పక్కనే కళాయి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. అందులోనే చేప ముక్కలకి కావాల్సిన ఆయిల్ వేసేసుకున్నాను ఆల్రెడీ, అది కాగుతూ ఉంది. చేప ముక్కల్ని ఫైవ్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టాను. రసం అయితే చక్క చిక్కగా అవుతుంది, చూస్తున్నారు కదా. ఈ విధంగా చూసుకుని మనకు తగినంత వాటర్ అలాగే పోసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ పోసుకున్నాక కుక్కర్ మూత విజిల్ తీసాక పప్పు అయితే చక్క మెత్తగా అయిపోయింది, చూస్తున్నారు కదా. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ కూడా కొట్టండి. ఇప్పుడు వచ్చేసి పప్పుని చక్క మెత్తగా మెదుపుకోవాలి. మెదుపుకున్నాక కళాయిలో ఆయిల్ పెట్టుకున్నాను, చూస్తున్నారు కదా. చక్కగా చేప ముక్కలకి ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్టు అన్నీ వేసేసుకున్నాను. అలాగే చిటికెడు పప్పు చారులో కూడా కొబ్బరి అనేది కొంచెం తురుముకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే వాటర్ పోసుకున్నాక దాంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కారం కూడా చిటికెడే వేసుకున్నాను. వెజిటేబుల్స్ అయితే చక్కగా కుక్ అయిపోయినాయి. ఇందులో సాంబార్ పొడి ప్యాకెట్ కూడా నేను వేసుకుంటున్నాను. చక్కగా ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. దీని తిరుమాతకు తర్వాత వీడియోలో చూపిస్తాను మీకు ఎలా పెట్టుకోవాలనేది కూడా. ఇందులోనే చేప ముక్కలు ఫ్రై అవుతూ ఉన్నాయి పక్కన. ఆ వీడియో మీకు కొంచెం స్క్రిప్ట్ అయింది, అందుకని చేప ముక్కలు ఎర్రగా రెడ్గా వచ్చేలాగా చక్కగా కరకరలాడుతూ చాలా టేస్టీకరమైన చేపలు ఫ్రై అవుతుంది. చూస్తున్నారు కదా, వీడియోలో చేస్తున్నాను. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోలో కూడా ఆల్రెడీ చేసి పెట్టాను ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు పచ్చి కొబ్బరిని మిక్సీ పట్టేసుకున్నాను, వాటర్ లేకుండా సన్నగా తరుముకొని చక్కగా పట్టేసుకున్నాను. చేప ముక్కలు కూడా అయిపోవచ్చినాయి ఫ్రెండ్స్. చూస్తున్నారా, ఎర్రగా చక్కగా కరకరలాడుతూ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. కొబ్బరి పప్పు చారులోకి ఫిష్ ఫ్రై చాలా అంటే చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రై కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఈ సండేకి ఇలా తయారు చేశాను. ఇందులో ఆయిల్ పోసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, పచ్చి ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసుకుని ఇంగువ కూడా వేసేసుకుని చారు తిరుమాత పెట్టేశాను. చూస్తున్నారా, స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ముందుగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చక్కగా మరిగిపోయింది పప్పుచారు కూడా. చక్కగా నేను తిరుమాత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ కాగబెడుతున్నాను. చేపల ఫ్రై అయితే అయిపోయింది కూడా. ఎంతో టేస్టీకరమైన రుచికరమైన కొబ్బరి పప్పు చారు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే కింద పెడుతున్న వేడి వేడి పొగలు చూస్తున్నారు కదా. Thank you.